నూట ముప్పై రోజులు సార్, రైతులు చచ్చిపోతున్నారు,
ఐదారు మాటలు ఏముంది
రోడ్డు మీద చాలా మంది ఇప్పుడు మేము చెప్పేది అర్థం చేసుకోండి.
రైతులు చచ్చిపోతారు సార్, రైతులు చచ్చిపోతున్నారు.
మీరు వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి, రిప్రజెంటేషన్ ఇవ్వండి అక్కడ.
నేను అందరూ అక్కడికి ఇక్కడే ఉంటాం.
సార్ సార్
ఎక్కడికి వెళ్ళేది మాకు
ఇదిగా సార్, వాళ్ళ అధికారులతో కొంచెం మాట్లాడిస్తే ఏవో
సరే,
కొనుగోలు
గారిని ఎంఆర్ఓ గారిని,
ఇంకా రాలేదు కదా, రాలేదు కదా,
కేంద్రం ఏర్పాటు చేస్తాం, హామీ
ఆ ఏవో గారు ఉన్నారు కదా, ఏవో గారు డిప్యూటీ కమిషనర్ గారిని
కరెక్ట్ గా లేదు ఇది, అర్థం చేసుకోండి.
సార్. మీరు
ఏమండి, మేమేం ఇబ్బంది ఏం పెట్టలేదు.
ఎస్ఐ గారు ఎస్ఐ గారు
సార్ ఒక మాట
పది నిమిషాలు
సార్ సార్ మీరు నందిపాడు సెంటర్లో చాలా సామరస్యంగా చేస్తాం.
మీరు పది నిమిషాలు కాదు సార్,
రైతులు ఆత్మహత్యలు చేసుకుంటారు.
నా మాట వినండి.
బాపట్ల జిల్లా వాళ్ళు ఏడ కొనటం ఏంటి సార్?
సరే, అది మాట్లాడదాం, ఏదన్నా ఉంటే పరిష్కారం చేద్దాం.
ఆయన అయిపోయింది సార్ మాట్లాడాము.
ఒకటో కాదు సార్.
ఇక్కడే కదండి, అది కాదండి, వాళ్ళు వచ్చి వాళ్ళు గోడాలు పెట్టారు,
ఏమంటే అచ్చెన్నాయుడు గారు సార్ సార్ మీరు ఎస్ఐ గారు
వాళ్ళు వచ్చి గోడాలు పెట్టుకుంటే మా పొగాకు ఇక్కడ మా మండలంలో.
ఇదిగో అది కాదు,
మీరు రైతు కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళు, ఈ బాధ మీరు అర్థం చేసుకోండి.
మీరు
రోడ్ చాలా ట్రాఫిక్ జామ్ అయిపోయింది.
రోడ్డు కాదు సార్, మీరు మీరు మధ్యవర్తిగా చేయాల్సిన పని డిఎం గారితో మాట్లాడండి.
ఎంతవరకు ఎవరు
ఈ మార్కెటింగ్ డిఎం మార్కెట్ ఉన్న డిఎం గారు
మేము మా స్థాయి కాదు కదా
మరి మీ స్థాయి కనప్పుడు వదిలేసేయండి.
అందుకే ఇప్పుడు ఆ ఏవో గారు
ఓకే సార్,
ఏమంటే బాపట్ల జిల్లా వాళ్ళు ఏడ పొగాకు కొనటం ఏందండి?
అది ఏదైనా ఉంటే మాట్లాడండి పెద్ద.
ఎవరితో కాదు సార్, ఏవో గారితో వీళ్ళతోటి ఎన్నో మాటలు మాట్లాడాము.
సార్ మేము
మీరు రైతు కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళు సార్, ఒక్క తడవ ఎన్నిక తిరిగి ఆలోచించండి.
గుంటూరులో చాలా ఆందోళన చేసినప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ మాట్లాడి సామాజిక మాట్లాడుతున్నారు.
సరే, ఇది పరి ఇది కరెక్ట్ కాదు, ఇది రోడ్డు మీద కూర్చోవడం కరెక్ట్ కాదు.
మీరు మీరు మా పద్ధతి అంటారంటే మీరు మాట్లాడవచ్చు, మేము మధ్యవర్తిగా ఇక్కడ ఇక్కడ మాట్లాడండి.
మీరే రోడ్డు మీద సరే మాట్లాడదాం అండి, రోడ్డు మీద కూర్చోకూడదు. ఇప్పుడు కాదు, రోడ్డు మీద చాలా ట్రాఫిక్ జామ్ అయిపోయింది.
లేకపోతే అరెస్ట్ చేస్తే లోనికి వస్తాం.
సరే రండి, అదే చేస్తాం, అరెస్ట్ చేస్తాం.
మేము ముప్పై సంవత్సరాలు
లోనికి వస్తాం. అబ్బా
ముప్పై సంవత్సరాలు మేము ఆందోళన చేస్తున్నాం.
అర్థం చేసుకోండి,
ఎవరు ఎక్కడ ఏం చేయాలనేది
లేండి, స్టేషన్కి వెళ్దాం లేండి, స్టేషన్ రండి.
రాంబా రండి.
ఎవరు అందరూ కూర్చోండి, అందరూ కూర్చోండి,
ఏ సారు, ఓ సారు, ఏమండి కొంచెం ఆగండి మీరు సార్, మేము పోతాము.
లేదు,
మీరు ఏమండి ఇప్పుడు మీ మామూలు వాళ్ళు వస్తే మేము వెళ్ళిపోతాం.
కాదు సార్,
ఏవో గారు ఎంఆర్ఓ గారిని పిలవండి.
ఎస్ఐ గారు,
ఏ చిన్నదా చిన్న మాట పోయేదాన్ని మీరు ఎందుకు
నందిపాడు సెంటర్ చాలా సామరస్యమైంది.
మీరు స్టేషన్ గారు ఇప్పుడు
ఏమో గారు రావాలి,
రోడ్డు మీద అంటే పది మంది తెలియాలి పయ్యాళ్ళకి తెలియటం కోసమే కానీ మనం కొట్లాడాం.
మాకు గుర్తించాలా లేదా?
పబ్లిక్ కూడా మా వాళ్ళేగా, పబ్లిక్ కూడా మా వాళ్ళే కానీ పబ్లిక్ డిస్టర్బెన్స్ చేయాలని కాదుగా.
అధికారులను పిలవండి సారు. ఉంటారు
ఏమండి సార్, అన్నం పెట్టే రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే ఎవరికీ బాధ లేదు.
కాదంటలా.
అన్నం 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 పెట్టే రైతులకి మోసం చేయటం ఏంటంటే ఎంతమంది రైతులు ఆత్మహత్య చేసుకోవట్లేదు? రోడ్డు మీద అరగంట సేపు కూర్చుంటే తప్ప కాదు సార్.
చాలా ఆగిపోయింది కదా.
మరి ఏ పరిష్కారం చెప్పండి సార్, మీరు చెప్పండి పరిష్కారం.
మేము ఉండాలి కదా సార్, మీకు తెలుసు,
ఎంఆర్ఓ గారి పరిష్కారం మీరు చెప్పండి సార్.
మీకు తెలుసు సార్ ఎస్ఐ గారు. మేము ఎప్పుడు రోడ్డు మీద కూర్చోవాలి ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి.
ఏవో గారికి కూడా ఇన్ఫార్మ్ చేసే పది వస్తామని వాళ్ళు ఎందుకు రావాలి మరి ఆఫీస్కి?
లే, సరే కూర్చోండి, ఎందుకు అట్లా పడుకుంటారు?
ఇంతవరకు
ఏవో గారు చేయండి సార్,
కాదండి,
నలభై ఐదు రోజులు.
ఎంఆర్ఓ గారు చేయండి.
మనకి రెండు వేల క్వింటాలు కొనొచ్చు రోజు వచ్చి.
ఇది ఎంఆర్ఓ.